Welcome to MASS TV. అంటువ్యాధులు ప్రబలకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే తప్పనిసరిగా పాటించాలని నోడల్ ఆఫీసర్, కాకినాడ నగరపాలక సంస్థ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మానేపల్లి మాధవి, తెలుగుదేశం పార్టీ 10వ డివిజన్ ఇన్ఛార్జ్ మూగరాజు పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ దుమ్మలపేటలోని ఈఎల్ఎస్ఆర్ వాటర్ ట్యాంక్ వద్ద స్వచ్ఛత వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన మాధవి మాట్లాడుతూ ప్రజలందరూ తమ ఇళ్ల వద్ద నీరు నిల్వ లేకుండా చూడాలని సూచించారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో corporation town planning DCP Haridas, Nagasastrulu, Lalitha officer doctor Prithvicharan, గ్రామ సచివాలయ అధికారులు విజయ్, శ్రీ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ, నువ్వు బ్రష్ ఇక్కడ కట్ చేయరా?
బాబు, ఏదో చేసినట్టు నటించండి పోనీ. బాబు, అమ్మా, ఒక పని
ఇలా చూడండి. అలా వచ్చేస్తున్నాను.
అది ఆయన వచ్చారు, ఆయన దగ్గర తీసుకోండి.
ఇవ్వండి మేడం గారు, మళ్ళీ చెప్పండి, ట్రైనింగ్ అవుద్ది కదా.
అన్నా, తమ్ముడు, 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 ఒకసారి. తమ్ముడు, ఒకసారి కూర్చోండి.
తీయండి, తీయండి, లాగండి.
అంతే, చాలు, చాలు.
స్వచ్ఛత వారోత్సవాల కారణంగా ఈరోజు 10వ డివిజన్లో మరి మున్సిపాలిటీ అధికారులు, శానిటేషన్ అధికారులు అందరూ కూడా వచ్చి మన 10వ డివిజన్లో వాటర్ ట్యాంకులు ఉన్న ఏరియాలో ఈవేళ పరిశుభ్రాలు చేయమని, పరిశుభ్రంగా ఉంచమని, అదేవిధంగా అధికారులతో మరి స్థానిక లీడర్లు కూడా మమేకమై ఈ పరిసరాలను కూడా పరిశుభ్రం చేయడం జరిగింది. అలాగే వాటర్ ట్యాంకులో వాటర్ శాతాన్ని కూడా పరిశీలించడం జరిగింది. ఏది ఏమైనా ఈ నూతనంగా ఈ కాకినాడ నగరానికి వచ్చిన ఐఏఎస్ కమిషనర్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. మరి కొండబాబు గారి నాయకత్వంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ గారి సూచన మేరకు ఈ కాకినాడ నగరాన్ని మరింత సుందర నగరంగా తీర్చిదిద్దడానికి కమిషనర్ గారు ముందుకు రావాలని, అదేవిధంగా ఈ యొక్క స్లమ్ ఏరియాలన్నీ కూడా డెవలప్మెంట్ చేయాలని డివిజన్ ఇన్ఛార్జిగా అందరికీ కూడా హృదయపూర్వక వేడుకోరుకుంటున్న ధన్యవాదాలు.
మీ పేరు?
భోగురాజు.
భాగంగా ప్రతి ఇంటి నందు ఏదైతే నీళ్ళు నిల్వ ఉంటున్నాయో ఆ నీళ్ళు నిల్వ ఉండకుండా డ్రై డే ఫ్రైడే యాక్టివిటీస్ ఒకటిని, అదే కాకుండా వాటర్ వర్క్స్ నందు ఈఎల్ఎస్ఆర్లు ఉన్న ప్రెమిసెస్లో క్లీనింగ్ మరియు స్లూయిస్ వాల్ పిట్స్, అలాగే వాటర్ శాంపిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా దుమ్ములపేట నందు అధికారులు, సెక్రటరీ స్టాఫ్ అందరూ, అనధికారులు, పొలిటికల్ వాళ్ళు అందరూ వచ్చి ప్రెమిసెస్ని క్లీనింగ్ చేయడం జరుగుతుంది. వాటర్ శాంపుల్ కూడా టెస్ట్ చేయడం జరిగింది. 1 ppmగా నమోదు కూడా చేయడం జరిగింది. అందరూ కూడా స్వచ్ఛతా వారోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇల్లుని, సరౌండింగ్స్ని నీట్గా ఉంచుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే వర్షాకాలం అంతా కూడా కాచి చల్లార్చిన నీళ్ళని తాగాల్సిందిగా కోరుచున్నాం. Thank you. స్వచ్ఛ వారోత్సవాల్లో భాగంగా కాకినాడ నగరపాలక సంస్థ నందు ఈరోజు అనగా శుక్రవారం డ్రై డే ఫ్రైడేతో పాటు ELSR premises cleaning, water samples testing, అలాగే వాల్ పిట్స్ ఏమైనా నీళ్ళు నిల్వ ఉంటే తీసే కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ దుమ్ములపేట నందు మొత్తం అంతా మన నగరపాలక సంస్థ అధికారులు, సెక్రటరీ స్టాఫ్ అందరూ కలిసి దుమ్ములపేట ప్రెమిసెస్ క్లీనింగ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ వాటర్ శాంపుల్ కూడా తీయడం జరిగింది. ఈఎల్ఎస్ఆర్ నందు 1 ppm కూడా నమోదు కాబడింది. Thank you.